చికెన్ రోల్స్ అసలు చేసుకోవడం చాలా ఈజీ, తినడం కూడా అంతే ఎంజాయ్గా తింటాం, అంత టేస్టీగా అంత బాగుంటాయి. మనకి బయట బేకరీలో ఎగ్ పఫ్, కర్రీ పప్పు ఎలాగైతే ఉంటుందో టేస్ట్ అలాగే ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సులభం. ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం. ఒక కడాయి పెట్టేసుకొని మంట అనేది మీడియంలో పెట్టేసుకొని ఇక్కడ నేను పావు కేజీ చికెన్ తీసేసుకుంటున్నాను. ఇది సాయంకాలం పూట ఒక స్నాక్స్ లాగైనా సరే చేసుకోవచ్చు. ముందుగా చికెన్ని ఇలా వెడల్పుగా అనేసి మూత పెట్టేసి మీడియం మంట మీద పెట్టినామంటే ఇలా వాటర్ అల్లా బయటకు వచ్చేస్తుంది చికెన్లో నుంచి. ఈ వాటర్ని ఒక్క అలాగేనైనా ఇమ్ముడు పోనివ్వచ్చు, అంటే ఇంకిపోవచ్చు, లేదా వడబోసేయచ్చు. నేనైతే పక్కన వడబోసేసాను. ఇంకా వాటర్ ఏమన్నా చికెన్లో ఉంటే కూడా అంతా పోయేలా హై మంట పెట్టి అలా కొంచెం బ్రౌన్ కలర్ లేకొచ్చినాక ఒక స్పూన్ ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ పడదు, తక్కువ పడుతుంది. ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో ఇంకా చికెన్లో ఏదన్నా వాటర్ ఉన్నా కానీ ఆ ఆయిల్లో ఇంకిపోతుందనమాట. ఇప్పుడు ఇందులోకి తగినంత పసుపు, అలాగే స్పైసీకి కొంచెం ఎక్కువనే ఉండాలి. ఇందులో ఇంకా కొంచెం ఇంగ్రీడియంట్ కలిపేటి ఉన్నాయి, చివరిలో చెప్పేస్తాను. కారం అనేది కాస్తంత ఎక్కువనే వేసుకొని ధనియాల పౌడర్ కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి, ఇంతేనండి, ఇంకింతకు మించి ఏం మసాలాలు లేవు. వీటిని కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఒక్క నిమిషం పాటు, 2 నిమిషాల పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ముక్కలకు అనేది మసాలా అంతా బాగా పట్టుకునేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇది ఒక 2-3 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాతకి ఆయిల్లోనే ఇలా కలర్ చేంజ్ అవ్వాలి. మొత్తము ముక్కలకు అనేది ఇలా ఆయిల్ చేంజ్ అయిపోయి మసాలా అంతా ఈ కలర్లోకి వచ్చిన తర్వాతకి వీటిని స్టవ్ అనేది బంద్ చేసేసుకొని ఇది పూర్తిగా మనకి చికెన్ అనేది చల్లగా అయిన తర్వాతకే నేను చేయి పెట్టాను. ఇక్కడ మనకి చేతో తీస్తేనే మేలు, స్పూన్తో అంటే కూడా ఇందులో అక్కడక్కడ చిన్న చిన్నవి బోన్స్ ఉన్నాయన్నమాట. తీసేసుకున్న తర్వాతకి నీట్గా ఓన్లీ కండని మాత్రమే పీసెస్ పీసెస్గా చేసేసుకోవాలి. ఇందులో సాల్ట్ అనేది ఇప్పుడు వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలి. ఇవి ఎందుకు ఇప్పుడు చూపించానంటే చివర్లో చెప్తాను కదా, ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం తినేటప్పుడు అక్కడక్కడ కరుం కరుంగా అంటే బాగుంటుంది అనేసి నేను ఇప్పుడు వేసాను. అప్పుడు వేస్తే మెత్తబడిపోతాయి అన్నమాట చికెన్తో పాటే వేసామంటే. కొత్తిమీర ఒక చిన్న కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకొని స్పూన్తో అంటే కూడా చేతోని బాగా కలుపుకుంటే చాలా బాగా వస్తుంది. ఇందులోకి నిమ్మరసం కానీ ఇలాంటివి ఏం అవసరం లేదు. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అతికివ్వడం కోసం నేను ముందుగా ఇక్కడ వచ్చేసి మైదా పిండిని ఇక్కడ ఒక స్పూన్ మైన్ తీసుకొని ఇలా కలిపి పెట్టేసుకోవాలి చూపిస్తున్న విధంగా. ఇది వచ్చేసి అంచులు కవరప్ చేయడానికి, ఇది సైడ్లకి అంచులు కవరప్ చేయడానికి అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది పక్కన పెట్టేసుకొని ఇవి మనకి మార్కెట్లో దొరుకుతాయి. డీమార్ట్ కానీ లేదా జ్యోతి మాల్ కానీ ఎక్కడైనా సరే సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి ఇవి. ఇవి రోల్స్ అంటారు. ఇవి సమోసాలు కావచ్చు. ఇంతకుముందు కూడా నేను ఇవి ఎలా తయారు చేసుకోవాలనేది కూడా మన వీడియోలో లాంగ్ వీడియోలో ఉంది. ఇవి చాలా పతలాగా, ఎంత పతలాగా ఉంటాయంటే మనకి న్యూస్ పేపర్ ఎలాగైతే ఉంటుందో అంతకన్నా పతలాగా ఉంటాయి. మనం ఇంట్లో తయారు చేసుకున్న కొంచెం మందంగా వస్తాయి. ఇవేనండి, పైన కవర్ అనేది ఇలా ఉంటుంది మనకి. ఇవి జ్యోతి మాల్లో, షాపింగ్ మాల్లో కరెక్ట్గా దొరికేస్తాయి. మనకి కావాలనుకున్నప్పుడు తెచ్చి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎప్పుడైనా సరే ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. చూపించే విధానం కూడా బాగా చూడండి. ఇలా ఆ పక్క ఈ పక్క ఫోల్డింగ్ చేసేసుకొని ఈ యువతల సైడ్ ఉన్న వాటిని ఇలా తిప్పేసుకోవాలి. ఇలా చుట్టూ చుట్టేసుకోవాలన్నమాట. ఇంతే, చాలా ఈజీ. ఇవి ఉన్నాయంటే ఏదైనా సరే పిల్లలకి తొందరగా మనకి ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే అది పెట్టి స్టఫింగ్ చేసి ఇలా సాయంకాలం ఒక మంచి స్నాక్స్ లాగా తినేయచ్చు. ఇంట్లో పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎంజాయ్మెంట్గా చాలా బాగుంటుంది. ఇక్కడ సైడ్లకు అతికియడం కోసం నేను పిండి కలిపి పెట్టుకున్నాను కదా, మైదా పిండి. వాటిని ఇలా చూపిస్తున్న విధంగా సైడ్లకంతా ఇలా పట్టించేసుకొని ఇలా మనకు నచ్చిన ఫోల్డింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది సమోసా టైప్ అయినా సరే చేసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా సరే చేసేసుకోవచ్చు. ఇందులో చిన్న సైజు ఉంటాయి, పెద్ద సైజు ఉంటాయి. ఇలా ఇంకోసారి కూడా నేను మీకు ఇక్కడ చూపించేస్తున్నాను చూడండి. అన్నిటిని ఇలా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాతకి ఇంకో కడాయి పెట్టేసుకొని డ్రీపైకి సరిపడా ఆయిల్ అనేది ఇలా ఎక్కువ క్వాంటిటీలోనే వేసేసుకోవాలి. అది మునిగేలా ఉండాలి కాబట్టి ఆ రోల్ వచ్చేసి మంట అనేది హై ఫ్లేమ్ మీద పెట్టుకొని వీటిని అన్నీ ఇలా రెడీ చేసేసి పెట్టేసుకున్నాం కదా. ఎక్కడే కానీ లీకేజ్ అనేదే కాదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కొత్తగా చేసుకునే వాళ్ళైనా సరే ఇంట్లో అదొక ప్యాకెట్ తెచ్చి పెట్టుకున్నామంటే చాలు, సాయంకాలం పూట స్నాక్స్ ఏవైనా సరే రెడీ చేసుకోవచ్చు. మంట అనేది హై మంట మీదనే వీటిని చాలామందికి సండే పూట ప్లానింగ్ వేసుకుంటుంటారు. ఫ్యామిలీ మొత్తం ఒక మూవీ చూసుకుంటూ ఏదో ఒక స్నాక్స్ వేసుకొని తింటుంటారు. అలాంటి వాళ్ళకైతే మాత్రం ఇవి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అని చెప్పొచ్చు. ఎందుకంటే సినిమా థియేటర్లోకి పోయినప్పుడు మనము తెచ్చుకుంటాం, తింటాం, కానీ అంత సాటిస్ఫాక్షన్గా ఉండవు. ఒకటో రెండో అంతకుమించి తినలేము. అక్కడ రేట్లు కూడా అలాగే ఉంటాయి. ఒక్క ప్యాకెట్ ఇది 130 రూపాయలేమో పడుతుంది. ఇవి జ్యోతిల మాల్లో కానీ లేదా మాల్స్లలో దొరుకుతాయి మనకి. ఇది ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టేసుకున్నామంటే ఇందులోకి వెజిటేబుల్స్ కానీ లేదా ఇంకేవైనా కర్రీస్ కానీ పెట్టుకొని ఇలా రోల్స్ చేసి ఒక సమోసా టైపు కానీ ఇలా రోల్స్ లాగా కానీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. ఇంట్లో సండే పూట ఒక మూవీ చూసుకుంటూ పిల్లలు ఎంతో ఎంజాయ్గా తినేస్తారు. తిండి అంటే తినని పిల్లలు కూడా ఇలాంటివి ఆయిల్ ఫుడ్ కానీ కొంచెం క్రిస్పీ ఫుడ్ కానీ వారంలో ఒక్కసారైనా సరే ఇలా చేసి ఇవ్వచ్చు. ఏం కాదు, చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు ఎంజాయ్ చేస్తూ సండే పూట ఒక మూవీ చూస్తూ తినేయచ్చు ఇంట్లో. అంత టేస్టీగా అంత బాగుంటాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు. అంతవరకు సెలవు.